Welcome to MASS TV. లోక్సభలో ప్రతిపక్ష నేత కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ హత్యకు కుట్ర జరుగుతోందని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు Madepalli Satyanandarao, PCC general secretary AIC member Mallipudi Sriramachandramurthy, Jaggampeta incharge Sivaganesh పేర్కొన్నారు. రాహుల్ గాంధీ కు బిజెపి నాయకులు బేషరతుగా క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు Madepalli Satyanandarao, PCC general secretary AIC member Mallipudi Sriramachandramurthy, Jaggampeta incharge Sivaganesh పేర్కొన్నారు. గురువారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం రాహుల్ గాంధీపై బీజేపీ నాయకులు చేసిన అనుచిత వ్యాఖ్యలపై 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాహుల్ గాంధీ తండ్రి, నానమ్మ ఈ దేశానికి వారు ప్రాణాలను త్యాగం చేశారని, అటువంటి వారిని పట్టుకుని బీజేపీ నాయకులు విస్మరిస్తున్నారన్నారు. జాగ్రత్తగా ఉండండి, మాట్లాడకండి, లేకపోతే మీ నాన్నమ్మకు పట్టిన అదే గతి పడుతుందని నీచమైన వ్యాఖ్యలు చేశారని తెలిపారు. దేశంలో రాజకీయాలు ఇప్పటివరకు ఈ స్థాయిలో ఎప్పుడూ దిగజారలేదని తెలిపారు. బీజేపీ పార్టీకి తగిన గుణపాఠం చెప్తామని కాంగ్రెస్ వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు Dorababu, Sivaganesh, AP general secretary Nakka Satyanarayana, AP general secretary Nakka Satyanarayana, PCC member Polisetty Srinivasarao, DCC ఉపాధ్యక్షుడు పబ్బినేడి కృష్ణ, జిల్లా జనరల్ సెక్రటరీ బండారి జయప్రకాష్, పిల్లి చిన్న, తాళ్లారి రాజు, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
Okay sir. Maharashtra ప్రభుత్వంలోని శివసేన, భారతీయ జనతా పార్టీ అధికారంలోని శివసేన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ మరియు ఇతర బీజేపీ నేతలు మా నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారిని చాలా దారుణంగా తీవ్రవాదిగాను రకరకాలుగా విమర్శలు చేసినందుకు, ఆయన మీద చాలా ఇబ్బందికర మాటలు మాట్లాడినందుకు నిన్నటి రోజున మా ఏపీసీసీ అధ్యక్షురాలైనటువంటి షర్మిలమ్మ విజయవాడలో ధర్నా చేయడము, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి, అన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం నుండి నిరసన తెలియజేసి సంజయ్ గైక్వాడ్ను వెంటనే అరెస్ట్ చేయవలసిందిగాను బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సంజయ్ గైక్వాడ్ బీజేపీ సంజయ్ గైక్వాడ్ మీద యొక్క ప్రవర్తన మీద కంప్లైంట్ను జిల్లా ఎస్పీ, కాకినాడ జిల్లా ఎస్పీ వారికి సమర్పించుటకు మేము కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో బయలుదేరుతున్నాము. జై కాంగ్రెస్! జై.
అందరికీ నమస్కారం. నేను శివగణేష్, జగ్గంపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. అలాగే ఇవాళ మనం కాకినాడ జిల్లా కార్యాలయం వద్ద ఉన్నాం. అది కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా శ్రేణులందరూ కలిపి వాళ్ళు ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఏదైతే అగ్రనాయకత్వం, కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం, పార్లమెంటరీ నాయకులు, పార్లమెంటరీ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారి మీద ఈ మతతత్వ పార్టీ, ప్రస్తుతం అధికారం చలాయిస్తున్న మతతత్వ పార్టీ బీజేపీ పార్టీలు, అలాగే షిండే వర్గానికి చెందిన శివసేనలు ఏవైతే ఉన్నాయో ఇవి ఉద్దేశపూర్వకంగా రాహుల్ గాంధీ గారి మీద వాళ్ళు విషాన్ని చింపుతా ఉన్నారు. అలాగే మతపరమైన విద్వేషాలు దేశంలో రెచ్చగొట్టాలనే ఆలోచనతో, అలాగే కులపరమైన విద్వేషాలు కూడా దేశంలో రెచ్చగొట్టాలనే ఆలోచనతో రాహుల్ గాంధీ గారి మీద దారుణమైన వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు, మతపరమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు, కులపరమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు, రిజర్వేషన్లకు సంబంధించిన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ గారు తల తీసుకురండి, మీకు 10 లక్షలు 11 లక్షలు ఇస్తామని చెప్పేసి ప్రకటించడం, ఈవేళ ఈ ప్రభుత్వం ఏదైతే దేశంలో ఉన్న ప్రభుత్వం, అలాగే మహారాష్ట్రలో ఉన్న ప్రభుత్వం, అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ ఎవరైతే ఉన్నారో రాహుల్ గాంధీ గారి మీద అంత దారుణమైన వ్యాఖ్యలు, రాహుల్ గాంధీ గారు తల తీసుకురండి, మీకు 11 లక్షల రూపాయలు బహుమానిస్తామని చెప్పేసి ప్రజాస్వామ్యాన్ని తొంగలో తొక్కి ఇవాళ దారుణమైన మాట్లాడుతూ ఉంటే అక్కడ ప్రభుత్వాలు నిమ్మక నీరెత్తినట్టుగా ఏ విధమైన చర్యలు తీసుకోకపోవడం చాలా దౌర్భాగ్యం. రాహుల్ గాంధీ గారి ఉద్దేశం ఏదైతే ఉందో కులాలన్నీ డెవలప్ అవ్వాలి, మతాలు అన్నట్టు సామరస్యంగా ఉండాలి, రిజర్వేషన్ అడగని పరిస్థితికి కులాలన్నింటినీ డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు మాట్లాడితే రిజర్వేషన్ల గురించి తప్పుగా మాట్లాడారని చెప్పేసి వాళ్ళు వక్రీకరించి రాహుల్ గాంధీ గారి మీద దోషణలు చేయడం చాలా అమానుషం. రాహుల్ గాంధీ గారి మీద అమానుషమైన ఏదైతే దోషణలు చేశారో వాళ్ళందరినీ ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము పోయి 3 టౌన్లో కంప్లైంట్ ఇచ్చేదానికి ఇక్కడ స్థానిక జిల్లాలో పెద్ద మనిషి రాంబాబు గారి నాయకత్వంలోనే, అలాగే డిసిసి ప్రెసిడెంట్ గారు మాదేపల్లి సత్యానందరావు గారి నాయకత్వంలోనే 3 టౌన్కి పోయి కంప్లైంట్ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
Okay okay sir.
Congress party chief రాహుల్ గాంధీ గారి మీద బీజేపీ, ఆర్ఎస్ఎస్ వారు చాలా దారుణమైన వ్యాఖ్యలు చేయటం, అతన్ని ఒక తీవ్రవాదిగా పరిగణించడం, నీ నానమ్మలాగే నువ్వు పోతావని అనటం, ఈ రాహుల్ గాంధీ గారిని హత్యాయత్నం చేసే ప్రయత్నంలో ఈ ఆర్ఎస్ఎస్ ముందుకు నడుస్తుంది. కాబట్టి ఇది నిరసనగా ముందు ఆర్ఎస్ఎస్ నాయకుల్ని అరెస్ట్ చేసి ముందుకు నడపాలని చెప్పి కోరుకుంటూ నేను ఇప్పుడు ఎస్పీ గారి కాకినాడ 3 టౌన్లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది.